నోరు ఇప్పటం లేదు అసలు.
బంగాళదుంప కర్రీ, బంగాళదుంప కర్రీ వేడి వేడిగా ఉంది, మామూలు లేదు, భలే టేస్ట్గా ఉందమ్మా కనకమ్మ.
ఇంకా నువ్వు హోటల్లో పని చేయాలమ్మా, గిరాకు ఉంటుంది. నువ్వింత అలాగ వస్తే ప్రజలు ఊహించక చూసి వచ్చేస్తారు.
ఉమ్, ఎప్పుడైనా మనం నవ్విస్తా ఉంటేనే సరదా. రెండు
పై పై డ్యాన్స్లు ఏమంటే నీ తర్వాతే.
మూడు పెద్ద ముక్కలు మూడు వేసిన, చిన్న ముక్కలు అయితే నాలుగు వేస్తున్నా.
ఓకే చూడు అసలు కట్టు, అది ఎలా ఉందో కొంచెం గ్రేవీ కూడా కట్టు.
ఇదిగో చూడు ఒకసారి నేను వేసిన విధానం. ఓకే, ఉమ్, ఇంకా వేసానా?
అంతేనా? అంతే వెయ్యి, కొంచెం గ్రేవీ వెయ్యి, ఇంకో ముక్క వెయ్యి, ఇంకో ముక్క వేయమ్మా.
ఓకే,
వాళ్ళు అన్నంలో వేసుకోవాలి కదా కొంచెం.
అవును కరెక్టే, సరిపోదు. ఇంకో రెండు ముక్కలు వేస్తా.
లెక్క పెట్టి వెయ్యి, అన్నిట్లోనూ ఒకటేలా ఉండాలి.
ఉమ్,
ఐదేసి ముక్కలే. ఇప్పుడు నాలుగేసి వేసావా?
ఉమ్.
ఇంకొక ముక్క ఎక్కువే. అస్సలు కాదు, లక్ష్మి గారి మాట వినిపించేది కాదు పైన మాకు. వీడు వచ్చాక అన్ని మాటలు వినపడుతున్నాయని ఊరు ఆవిడ తోటుకోవాలి. నాకు వీడియో తీ, ఇది ఇది ఎత్తంటే నాకు వీడియో తీ
ఆడ పెట్టుకో ఆన్ చేసి.
పెట్టు. నాది ఎలా ఉంది?
ఈ కడతన్నా నేను ఎట్ట తీసేది? ఈ కడతంటే
నీకు చెయ్యి బాగానే ఉంది కదా, కట్టే ఆ ప్యాకెట్ కట్టే
ఆహా, ఈ కట్టె ఎట్ట తీసేది అంటున్నా నేను.
పెట్టే పెట్టేసాక అప్పుడు చెయ్యి.
ఆగు,
అయ్యో బాబో, నువ్వు చాలా సోమరిపోతావు అమ్మోయ్.
సోమరిపోతు కాదు కనుక ఇక్కడ కూర కట్టమని చెప్పి నువ్వు నాటకాలు చెప్తే ఎట్ట చెప్పు?
మరి అవును, ఇక్కడ వీడియో పెట్టుకోవాలి కదా, ఇక్కడ పెట్టు. అది నా నే ఇది ఎలా పెడతాను?
ఆడబెట్టు మరి. సరే ఆగు, కానీ నువ్వు కానీ
నాటకం చేస్తున్నావు, నాటకం నువ్వుని.
ఈ డైలాగ్ నచ్చిందంట కొంతమందికి. డైలాగ్ ఎక్కడ నేర్చుకున్నది? నాటకం చేస్తున్నావు, నాటకం.
వాడు ఎలాగే అంటున్నాడు రాజు, వీడు అలాగే అంటున్నాడు.
ఉమ్, ఉమ్.
అది తూ తూ అని దాన్ని అదే నేర్చేసుకున్నారు.
ఎలా అసలు ఎలా వచ్చింది నీకు?
కోపం ఎక్కువయ్యి.
కోపం కూడా వచ్చింది నీకు?
ఏమ్మా ఏంటి కొంచెం చెప్పకపోయి నువ్వు చూసేసుకున్నావా? స్వీట్ ఇది ఉండా, అగో ఆ స్వీట్ నాకు ఇచ్చేమ్మా, నువ్వు తీసుకోమ్మా ఉండ.
ఇదిగోమ్మా కనకమ్మ,
అది లగిచ్చా, అది లగిచ్చా. ఎంత కారు అంటే ఆ ప్లేట్ ఇలాగ ఇయ్యి అన్నాను నేను.
ఏంది ఇదే?
మరి ఇంకోటి ఎందుకు కడతాం సెల్ల తీయకుండానే?
నేను కట్టుకో కట్టుకో కట్టుకో.
సెల్లు సెల్లు పెట్టేసి పెట్టమ్మా అని చెప్పాను. నాది చెయ్యి ఎలా ఉందో చూడు ఒకసారి. అయ్యో అమ్మ చెయ్యి పిండినదే, మనం పెడదామని ఉండాలి.
నా చేయి పెడితే వస్తుందండి ఇది.
సాయంత్రం నువ్వు కనుక ఐదు వందలు ఇవ్వకపోతే మాత్రం మళ్ళీ గుమ్మం తక్కువ. పెట్టు, ఆన్ అవుతుంది, ఆన్ అవుతుందమ్మా.
ఆడవుతుంది.
ఐదు వందలు ఇవ్వకపోతే అప్పుడు చెప్పు, ఊరికి పోయేటప్పుడు నాకు ఫోన్ చేయి, ఫోన్పే కొట్టేస్తా.
నేను ఊరికి వెళ్ళిన కాడ గుడ్డుకి వెళ్ళను. ఈ కింద ఉన్న వాళ్ళకి నువ్వు వచ్చే కొడతా అంటున్నారు.
అమ్మ నువ్వు ఊరికి పోయేటప్పుడు ఫోన్ చేయమ్మ తల్లి, మహాతల్లి, ఇస్తా కానీ. ఓ సంపుద్ది, పని చేయించుకుంటుంది, అన్నీ చేయించుకుంటుంది, మళ్ళీ డబ్బులు అడుగుద్ది.
ఓహో, పనులు పాపం తెగ చేసేస్తున్నారు, కుంభాలు కుంభాలు చేసేస్తున్నారు. మరి మీరు
మొత్తం నేనే కనకమ్మ చేసింది పని మొత్తం.
ఉపేక్షణ చేయకు, చేయవా కొడుకువి?
కనకమ్మ కనక కనకమ్మ నువ్వు నన్ను బాధ అవుతుంది కనకమ్మ, అసలు చాలా బాధ అవుతుంది.
నీకు బాధ అనేది కూడా తెలుసా?